హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యాటరింగ్ స్టైల్లో క్యారెట్ పెసరపప్పు కూర ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ క్యారెట్ పెసరపప్పు కూర వచ్చేసి మసాలాలు ఏమీ వెయ్యకుండా చాలా రుచిగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎండలకి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా క్యారెట్ పెసరపప్పు కూర ప్రిపేర్ చేసుకుని చక్కగా కడుపు నిండా తినేయొచ్చు. ఈ కూర వచ్చేసి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా భలే రుచిగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చేసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పెసరపప్పు కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా నేను ఇక్కడ అర కిలో వరకు క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ ని నీట్ గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి లేదా ఇలా మట్టి పాత్రని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇలా పప్పు వేయించుకోవడం వల్ల కమ్మటి రుచి వస్తుంది. అలాగే జావ అవ్వకుండా పప్పు విడివిడిగా ఉంటుందండి. స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి. పప్పు బాగా వేగిన తర్వాత కమ్మటి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, పప్పు అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక 2 సార్లు కడిగేసుకుందాము. వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో ఇలా మిక్స్ చేసుకుంటూ కడగాలి. ఇలా చక్కగా కడిగిన తర్వాత వాటర్ తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుందామండి పప్పు ఉడికించుకోవడానికి. పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ వరకు వాటర్ వేసానండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. ఈ కూరకి ఇలా గిన్నెలో వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. కుక్కర్లో మాత్రం వేసి ఉడికించకూడదండి, మెత్తగా అయిపోతాయి, కూర అస్సలు బాగోదండి. మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 10 పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2 ఇంచుల వరకు అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 6 లేదా ఒక 8 వరకు వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు క్యారెట్ ఉడికిందో లేదో చూద్దామండి. ఇంకాస్త ఉడకాలండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 1 మినిట్ వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించినట్లయితే పెసరపప్పు కూరలో కలిసిపోయినట్టుగా ఉంటుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా క్యారెట్ పప్పుని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని కడాయి లేదా ఇలా మట్టి కడాయి తీసుకుందాము. 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి.
1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. 3 లేదా 4 ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిరపకాయలైనా ఎండుమిరపకాయలైనా కాస్త ఎక్కువ వేసుకోవాలి. పోపు కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 1 మినిట్ వరకు పోపును వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మీడియం సైజు ఉన్న 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ పప్పు క్యారెట్ ఉడికించుకునేటప్పుడు వేసుకున్నామండి సాల్ట్, ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేయించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసేసుకోవాలి. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పేస్ట్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు క్యారెట్ని వేసేసుకోవాలి. ఇలా క్యారెట్ పప్పు వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ కూరని 3 లేదా 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కానీ ఎక్స్ట్రా మసాలాలు కానీ కారం కానీ వెయ్యమండి. మనం వేసిన పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి పేస్టు దాంతోటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత తురుముకున్న కొబ్బరిని హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. కొబ్బరి వేసుకోవడం వల్ల కూర వచ్చేసి మరింత టేస్ట్ వస్తుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న కూరని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, క్యాటరింగ్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ పెసరపప్పు కూర చక్కగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా ప్రిపేర్ చేసుకున్న కూరని వేడి వేడిగా రైస్, రోటీ, చపాతీ ఎందులోకి తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ క్యారెట్ పెసరపప్పు కూరని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.